అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కి స్వాగతం. ఇది నిన్న శనివారం పూట జరిగిన వ్లాగ్ అండి. మేము ఉదయమే లేచేసి వాకిలంతా ఊడ్చేసి ఈ విధంగా పైప్తో నీళ్ళు కొట్టాను. అదిగో మా ఇంటికి నందీశ్వరుడు వచ్చాడు, బియ్యం తీసుకురా పోండి పెట్టండి అన్నట్టు ఆ విధంగా సైగలు చేస్తున్నాడు బయట నుంచి. ఇంకా మా వారు బియ్యం తీసుకొచ్చి నందీశ్వరుడికి పెట్టారు. అది మాట వినదు, పెట్టంటే పెట్టాల్సిందే. ప్రతిరోజు కూడా మూడు పూట్ల వస్తుంది పాపము. ఇంకా ఆ విధంగా దానికి బియ్యం పెట్టి దాన్ని నమస్కారం చేసుకున్నారు ఆయన. ఇదిగో చూడండి అండి, సూర్య భగవానుడు ఎంత బాగా ఉదయిస్తున్నాడో. ప్రతిరోజు సూర్యుని నమస్కారం పెట్టుకొని కానీ మనము ఏ పని చేయకూడదు అంటారు. ఇంకా ఆయనకి కార్యక్రమం ఉంది, బయటికి వెళ్తున్నారు గుడికి. ఇంకా మళ్ళీ నే ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చాడు, నాన్న పెట్టారు ఇప్పుడు నువ్వు పెట్టాలి అన్నట్టు. ఇంకా సరేమని నేను కూడా మళ్ళీ బియ్యం పెట్టాను. ఇంతలోపు లోపలికి వచ్చి మా నందీశ్వరుడు మా చిన్ని శివయ్య లేచాడా లేదా అని లోపలికి వచ్చి చూశాను. చూస్తే ఇంకా మంచి నిద్రలోనే ఉన్నాడు. సరే ఈలోపు నేను స్నానం చేసేసి దేవుడికి పూజన చేసుకుందామని స్నానం చేసి వచ్చేసరికి ఇదిగో ఈ విధంగా ఆలోచిస్తున్నాడు నిద్ర లేచి. ఈరోజు తన ప్లాన్ ఏంటి, తన షెడ్యూల్ ఏంటి అని అలా ఆలోచిస్తూ ఉన్నాడు మా బాబు. ఇంకా సరే వాడికి కూడా స్నానం చేయించేసి రెడీ చేసేస్తున్నాను వాడిని చక్కగా స్కూల్కి. స్కూల్కి రెడీ చేసేసి వాడికి దోశ వేసి పెట్టాను. వాడు చక్కగా టీవీలో రైమ్స్ చూస్తూ తింటున్నాడు. ఇంకా ఇంకా నేను ఇంకా మిగతా ఇంకా రెండు మూడు దోశలు వేసేసి, అది ఈరోజు దోశ ఇంకా చట్నీ ఏం చేయలేదండి. ఇంకా దోశలు వేసేసి అది నేరుగా మా ఇంట్లో మా బావగారికి ఇచ్చాను టిఫిన్. ఇంక ఇంట్లో వాళ్ళకి పెట్టి బాబుకి పెట్టి వాడిని దించి పూజ అంతా అయిన తర్వాత నేను వేసుకుంటాను. మా బావగారికి అయితే ఇచ్చేసాను. ఇదిగో ఇంకొక దోశ వేసాను ప్రవచన్కి. ఇంకా స్నాక్స్ బాక్స్లోకి వాడికి కొంచెం కోల్డ్గా ఉంది కదా, ఏదంటే అది తినట్లేదు. ఇంకా బాక్స్లోకి ఆ దోశ ఒకటి, ఇంకా వాటర్ బాటిల్ ప్లస్ ఒక యాపిల్, ఆ మూడు కూడా నేను బ్యాగ్లో పెట్టేశాను. యాపిల్ ఒకటి, తర్వాత ఈ దోశ వేసింది అన్నీ పెడితే ఇంకా వాడికి ఏది నచ్చితే అది తింటాడన్న ఉద్దేశంతో ఇంకా బ్యాగ్ సర్దేసి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయినాడు. ఇదిగో స్కూల్కి స్టార్ట్ అయితే మామూలుగా బండి ఎక్కితే వాడికి ఏం అనిపించదు, బ్యాగ్ ఉంది కాబట్టి ఒప్పుకోడు. ఎంతో సీరియస్గా చూస్తున్నాడో చూడండి స్కూల్కి తీసుకెళ్తున్నామని. జస్ట్ టూ మంత్సే అయింది వాడు వెళ్ళి, అందుకని స్కూల్ ఇంకా అలవాటు అవ్వలేదు. కానీ అలవాటు చేయాలని ఇంకా ఖచ్చితంగా వాడికి ఒక ఇదిలాగా పెట్టి మనము తీసుకెళ్తున్నాము. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాము.
ఈ విధంగా బ్యాగ్ తీసుకొని దిగమంటే దిగనంటున్నాడు, స్కూల్కి రమ్మంటే రానంటున్నాడు. ఇంకా అలాగే బలవంతంగా చిన్నగా తీసుకెళ్తే ఏడుస్తూనే ఉంటాడు ఇంకా అట్లే. కానీ తప్పదు కదా, వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా మనం ఈ విధంగా ఏది చేసినా పిల్లల కోసమే కదా. ఇంకా అలా స్కూల్లోకి తీసుకెళ్తే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. అదిగో ఆ విధంగా ఫ్రెండ్ వచ్చి అట్లే చూసుకో అట్లే వెళ్తుంటాడు, కానీ అట్లా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా క్లాస్లోకి వెళ్ళే వరకు వాడితోటి పిల్లలు ఉంటే వాళ్ళు కూడా చూసి ఏడ్చే వరకు కూడా ఇంక అట్లే ఏడుస్తూనే ఉంటాడు. మనసుకు బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు. ఇంకా ఇంటికి వచ్చేసి దేవుడికి పూజ అయితే చేసేసుకుందాము ప్రశాంతంగా. ఇంకా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయినారు. ప్రశాంతంగా పూజ చేసేసుకుని వంట చేసేసుకున్నాను. ఈరోజు వంటకైతే వేడి వేడి అన్నము, అలాగే ఇది రెసిపీ పెట్టాను నేను, మామిడికాయ పప్పు. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుందండి పప్పు, మామిడికాయ పప్పు. అలాగే మామిడికాయ తురుము పచ్చడి. ఇంకా ఈ రెండు సూపర్ టేస్ట్ కదా. ఇంకా ఇది ఇంకా పులుసు అలాంటివి ఏం పెట్టలేదు, ఈ రెండు చాలని. మామిడికాయ తురుము పచ్చడి, తర్వాత మామిడికాయ పప్పు ఈ విధంగా నెయ్యి వేసేసుకుని భోజనం భుజించాము. చక్కగా వేడివేడి అన్నం, చల్లచల్లని పెరుగు, చల్లచల్లని పెరుగు, వేడివేడి నెయ్యి, వేడివేడి అన్నము. ఇంకా ఈ విధంగా మా భోజనం అయితే అయిపోయింది. నెయ్యి వేసుకొని ఆ పూటకి తృప్తిగా తిన్నాం. మామిడికాయ పప్పు అంటే ఇంకా చెప్పాలా, మాటల్లో నోళ్ళు నీళ్ళు ఊరిపోతాయి. ఇంకా సాయంత్రం అయింది. సందెకసువులన్నీ కొట్టేసుకొని చెప్పులన్నీ వెడాపెడా గుమ్మం పక్కన అట్లే ఉంటే వాటిని అన్నిటిని తీసి ఒక చోటికి కిటికీట్లో పక్కకి సర్దేసి, గుమ్మం దగ్గర చాలామంది మన వాళ్ళు చేసే పొరపాటు అదేనండి, గుమ్మం దగ్గర అలా విడుస్తూ ఉంటారు. పక్కన పెట్టేసి రోడ్డంతా నీట్గా కసువు కొట్టేసి, నందీశ్వరుడు పేడ దిబ్బలు చూసారండి ఏ విధంగా ఉన్నాయో, గీకినా మళ్ళీ వేస్తూనే ఉంటాడు. ఇంకా పక్కన వాళ్ళు ఆంటీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా మళ్ళీ వాకిలంతా శుభ్రంగా అట్లా కడిగేసేసి సందె ముగ్గు అయితే పెట్టుకున్నానండి. చాలామంది సందె ముగ్గు వేసుకుంటారండి సాయంత్రం పూట్ల. ఈ విధంగా సందె ముగ్గు వేసుకొని, ఇదిగో పక్కన మా చిన్న శివయ్య ఉన్నాడు, నేను కూడా వేస్తానని ముగ్గు లాక్కుంటున్నాడు. ఇదిగో పక్కన దానికి ఇమ్మని లాగుతున్నాడు. మొత్తం పొడుగుతూ మన డ్రైనేజ్ పక్కన చల్లుతారు కదా సున్నం, మన తెల్ల సున్నం అలాగ చల్లుతాడు. ఇంకా బ్లీచింగ్ పౌడరు అలా చల్లుతాడు ఇంకిస్తే. ఇంకా ఆ విధంగా సన్న ముగ్గు అయితే వేసేసుకున్నామండి. ఇంకా నేనైతే స్నానం చేసేసి మన గడపకి కుంకుమ అందించానండి. గడపకి కుంకుమ పెడతారు. మా నాన్నమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది చిన్నప్పుడు, ఇలా అట్ల సంధి వేళ గడపకి పసుపు కుంకుమ ఇవ్వాలని. ఈ విధంగా పసుపు కుంకుమ ఇచ్చేసి నేనైతే దేవుడికి దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా కూర్చున్నాను. ఇదిగో నాతో నా బత్తితో పాటు వెనకాల ఇంకొక బత్తి ఉంది చూసారా, అది మా ఇంట్లో మా చిన్ని శివయ్య పట్టుకుంది. నువ్వు నన్ను దీపం వాడే వెలిగించాలని నన్ను వెనకాల లాగేస్తూ ఉన్నాడు. నేను కూడా దీపారాధన చేసేసుకునేసి ఈ విధంగా ప్రశాంతంగా సాయంత్రం ఏదో ఒకటి దేవుడికి సంబంధించినవి అమ్మవారి శ్లోకాలు చదువుకుని ఇదిగో ఈ విధంగా సాయం సంధ్య వేళ పూజ చేసుకున్నాను, దండం పెట్టుకున్నాను, అమ్మవారికి చదువుకొని ఇదిగో ఈ విధంగా చేసుకున్నాను. సరే మని మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది, ఇంతవరకు వెళ్ళలేదు మేము అనంతపురం వచ్చిన తర్వాత. సరే గుడికి వెళ్దామని సాయంత్రము ఇంకా అలా వెళ్ళాము. చాలా చక్కగా ఉంది గుడి. నేను ఎప్పుడూ బాబుని స్కూల్ని ముందు తీసుకెళ్తాను కానీ ఎప్పుడు చూడలేదు లోపలికి వెళ్ళడం అనేది. ఈరోజు మొదటిసారి. చాలా బాగుందండి గుడి. పక్కనే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కళ్యాణ మండపం ఏదో కడుతున్నారంట. ఇంకా అటువైపు వీడియో క్లిప్ కోసం వెళ్తే ఇంకా బాబు గుంతలు అవి ఉన్నాయని నేను తీయలేదు. ఇంకో ఎదురుకుండా చక్కగా గరుడు దేవుడు దండం పెట్టుకుని అదేవిధంగా లోపలికైతే వెళ్దామని ఇంకా లోపలికి వెళ్ళాము. స్వామి దూరం నుంచి కనిపిస్తున్నారండి, శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇంకా అదంతా అయిన తర్వాత ఆడవాళ్ళందరూ అక్కడ చక్కగా మన పెద్దవాళ్ళు శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేస్తున్నారు. చక్కగా చదువుతున్నారండి విష్ణు సహస్రనామము. నేను కొంతసేపు అయ్యే వరకు, కంప్లీట్ అయ్యే వరకు చదువుకునేసి ఇంకా లాస్ట్లో తాతయ్య గారు మంచి ప్రవచనం అయితే చెప్పారు. గురువు గారు మనుషులు కోరికలు గుళ్ళకి ఏ విధంగా వస్తారు, దేవాలయాలకు వచ్చి వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళేమో కృతజ్ఞతతో వస్తారు, తీరని వాళ్ళు ఆ కోరిక నెరవేరాలని వస్తారు. ఎలా అయినా మనం దేవాలయాలకి రావాల్సిందే అనే ఒక గొప్ప ప్రవచనాన్ని స్వామి అక్కడ మనకి గురువుగారు చెప్తున్నారండి. చాలా చాలా చక్కగా చెప్పారు, ఎంత డీటెయిల్గా. అదే అండి ఈరోజు మా రోజు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.